హలో అండి అందరికీ, welcome to green tea food court. ఈరోజు చేపల పులుసు ఎలా చేయాలో చూస్తాం రండి, చాలా రుచిగా. ముందుగా ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఒక 4-5 మెంతులండి. ఎక్కువ వేసుకుంటే చేదవుతుంది చారు, కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి. దాంతోకే కరివేపాకు కొద్దిగా. ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి రెండేనండి, దీంతో ఇంకేం వేయలేదు. ఆనియన్స్ పచ్చిమిర్చి మిక్సీకి వేసుకుంటే కారం ఎక్కువగా ఉంటుందని మిక్సీకి వేసానండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇలా 50% ఫ్రై అయిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి దెబ్బలు బాగా కొట్టి వేసుకోవాలండి. అలాగే అల్లం పేస్టు, వెల్లుల్లి దెబ్బలు బాగా ఫ్రై కావాలండి. ఇప్పుడు మనకు తగినంత ఉప్పు, రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పొడి, ఇట్లన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఇప్పుడు మనం ముందుగా మిక్సీకి వేసుకున్న ఒక 2 టమాటాలు పేస్ట్ వేసుకొని ఈ మసాలాలో బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇలా మసాలాలో నుండి ఆయిల్ బయట వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలి. ఈ మసాలాలో నుండి ఆయిల్ బయట వచ్చేటప్పుడు ఫిష్ మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు వేసుకుంటే బాగుంటుంది. ఈ ఫిష్ మసాలా బాగా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు కలుపుకొని వాటర్ పోసుకోవాలండి. మనకి ఎంత సాంబార్ కావాలో అన్ని వాటర్ పోసుకోవాలండి ముందుగానే. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇంకా కొద్ది వాటర్ పోసుకోవాలండి, సాంబార్ ఎక్కువ కావాలంటే. ఇలా బాగా మరిగిన తర్వాత చేపలు బాగా ముందుగా వాష్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీసే వేసుకోవాలండి నెమ్మదిగా. ఇలా అన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు మూత పెడితే ఉప్పు కారం పీసులకు బాగా పడుతుందండి. ఇప్పుడు ఒకసారి నెమ్మదిగా కలుపుకుంటూ ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకొని కావాల్సి ఉంటే మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని పులుపు సరిపోకపోతే లెమన్ కూడా వేసుకోవచ్చండి ఈ టైంలో. ఇప్పుడు కొత్తిమీర తరగేసుకొని ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే బాగుంటుందండి. అంతేనండి, చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఇంతలో ఇది ఒక 1 అవర్ అలాగే ఉంచి తర్వాత తింటే చాలా బాగుంటుందండి. మరుసటి రోజుకైతే ఇంకా చాలా టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి. నేను చేసి తిన్నానండి, మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you for watching. మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.